శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. సాయినాథుని సాయి భక్తి సాధనా రహస్యం ఈ గ్రంథం నుంచి సాయి భక్తులకు శ్రీ గురుచరిత్ర పారాయణ విధాయకమా అని నిన్న కొంత తెలుసుకున్నాం. ఈరోజు మరికొంత తెలుసుకుందాం. శ్రీ గురుచరిత్రలోనే చెప్పబడినట్లు మహమ్మదీయులను, శూద్రులను ఆదరంతో శిష్యులుగా స్వీకరించిన శ్రీ గురుడు కుల వ్యవస్థను ప్రోత్సహించాడనటం హాస్యాస్పదం. సతీ సహగమనం వంటి దురాచారాల ప్రశంస, రుద్రాక్ష మహిమ వంటి బాహ్య ఆడంబరాల పొగడ్త, కృత్యచంద్రాయణాది ప్రాయశ్చిత్త కర్మల వివిధ వ్రత విధానాల స్తోత్రము, వర్ణాశ్రమ ధర్మాల సమర్థన, పాతివ్రత్య మహిమ, శ్రీనింద, వివిధ బాహ్య శౌచ ప్రక్రియల వివరణ, కర్మకాండ మొదలైనవ అన్నీ శ్రీ గురుణ్ణి నిజబోధ అయ్యే అవకాశం లేదు. అర్ధరహితమైన ఆచార కర్మకాండలకు వ్యతిరేకంగా ప్రవర్ధిల్లిన భాగవత సాంప్రదాయంలో జనించి వైదికాచారకాండను, కుల వ్యవస్థను తీవ్రంగా నిరసించిన నాద సాంప్రదాయాన్ని వేద ప్రమాణాన్నే త్రోసి రాజని పరమ అవైదిక మతంగా గణుతికెక్కిన మహానుభావ పంధాను ప్రభావితం చేసిన దత్త సాంప్రదాయం శ్రీ గురుచరిత్రలో పేర్కొన్న అంశాలకు ఆలంబన మెలా కాగలదు? అంతేకాక దత్తాత్రేయుల వారు వాతరసన ఋషి సాంప్రదాయానికి చెందినవాడని ప్రతీతి. వాతరసనులు శ్రమణుల నీ శ్రీమద్భాగవతం స్పష్టంగా పేర్కొంటున్నది. జైనులు శ్రవణులు శ్రమణులు బౌద్ధ మతంపై కూడా శ్రమణుల ప్రభావం ఉంది. ఈ శ్రమణుల పరమ అవైదికులుగా పురాణేతి పురాణేతిహాసాలలో ప్రసిద్ధి. ఈ శ్రమణ మతం వేద ప్రామాణ్యాన్ని అంగీకరించదు, వైదిక కర్మకాండను నిరసిస్తుంది, కుల వ్యవస్థను తూర్పారబడుతుంది. ఈ విధంగా చూచిన శ్రీ గురుచరిత్రలో గంగాధర సరస్వతిచే శ్రీ గురుబోధగా చెప్పబడ్డ అంశాలు నిజమైన దత్త సాంప్రదాయంలో ఇమడవు.
అలా కాదు. సర్వ వైదికాచారాలను విసర్జించిన అవధూత తత్వం, పరమఛాందసమైన కర్మకాండపరమైన సంప్రదాయం, ఈ రెండు దత్త సాంప్రదాయమనే నాణానికి బొమ్మ బొరుసుల వంటివని కొందరు ప్రవచిస్తారు. ఇది కేవలం పైన చెప్పిన ఆధ్యాత్మిక తిరోగమన ధోరణిని సమర్థించే వంచనా శిల్పంలో భాగమే తప్ప దీనికి ఏ విధమైన నిర్దిష్ట శాస్త్రాధారం లేదు. అత్రి మహర్షియే పుత్రకామేష్టి వంటి యాగము చేసి దత్తమూర్తిని పుత్రుడిగా పొందలేదు. ప్రాణాయామం ద్వారా అత్రి మహర్షి చేసిన తపోయాగ ఫలితంగా దత్తమూర్తి ఆవిర్భవించారు. అత్రి సాంప్రదాయానికి దత్తుడై దత్తాత్రేయుడైనాడు. మహాతపస్విగా, సిద్ధుడుగా, యోగనాథుడుగా, సర్వ బాహ్యాచార వర్జితుడైన అవధూతగా కొన్ని చోట్ల మద్య మాంస మైథునములు వంటి అవైదిక తాంత్రిక విధానాలలో నిమగ్నమైన వాడుగా మనకు పురాణాతిహిస పురాణ ఇతిహాసాలలో దత్తాత్రేయులు వారు దర్శనమిస్తారు. యదుమహారాజు, కార్యవీర్యార్జునుడు మొదలైన వారికి దత్తాత్రేయుల వారు చేసిన బోధలో కూడా ఎక్కడా కర్మకాండ కనిపించదు. భక్తి జ్ఞాన యోగ మార్గాల త్రివేణి సంగమమే దత్త సాంప్రదాయము. పైన పేర్కొన్న ఆధారాల దృష్ట్యా శ్రీ గురుచరిత్రలో శ్రీ గురుని బోధనలుగా చెప్పబడ్డ విషయాలు మూల దత్త సాంప్రదాయానికి విరుద్ధమైనవని, అవి కేవలం గంగాధర సరస్వతి చేసిన స్వక పోల కల్పనలేనని స్పష్టమవుతుంది. అయితే మరి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యథార్థ బోధ ఏమై ఉండాలనే ప్రశ్న పైన చేసిన చర్య చర్చ యొక్క పర్యవసానంగా కలగడం సహజం. శ్రీ గురుని బోధనలు కూలంకుషంగా విని ఆయనచే ఉపదేశం పొంది ఆయన సన్నిధిలో సాధన చేసి పరిపూర్ణులైన ప్రత్యక్ష ప్రత్యక్ష శిష్యుల ద్వారా తప్ప శ్రీ గురుని యథార్థ బోధ తెలిసే అవకాశం లేదు. అటువంటి వారిలో శ్రీ జనార్దన స్వామి ఒకరుగా మనకు కనిపిస్తారు. మహారాష్ట్రకు చెందినవారు, ప్రముఖ పండితులు, పరిశోధకుడైన ప్రొఫెసర్ జిఎస్ ఘురే ఈ విషయంగా హిందూ మహమ్మదీయుల మధ్య సామరస్య సాధన దత్త సాంప్రదాయ ముఖ్య లక్షణం అనేది స్పష్టం. సంత్ జనార్దన స్వామి, ఆయన శిష్యులైన ఏకనాథుడు తదితరులు అసలైన దత్త సాంప్రదాయానికి ప్రతినిధులు. అయితే ఈ సాంప్రదాయం శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి వల్ల ప్రజాబాహుళ్యంలో బహుళ ప్రాచుర్యాన్ని పొందిందంటారు.
సంత్ ఏకనాథ్ మహారాజ్ గురువుగా శ్రీ జనార్దన స్వామి ప్రఖ్యాతుడు. శ్రీ జనార్దన స్వామి మొదట భోగలాలుసునిగా ఉండి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి బోధనలచే ప్రభావితుడై పరివర్తన చెంది శ్రీ గురునిచే అంటే గాణగాపురంలోని ఔదుంబర వృక్ష ఛాయలలో దత్తోపాసనలో ఉపదేశం పొంది ఆయన సన్నిధిలోనే సాధన చేసి పరిపూర్ణుడైనాడని చెప్తారు. ఈనాటికి మహారాష్ట్ర దేశంలో దత్తాత్రేయుల వారి అంశావతారంగా ఆరాధింపబడే ఈయన తరువాత దేవగిరిలో స్థిరపడ్డారు. ఏకనాథుడు అతి పిన్న వయసులో శ్రీ జనార్దన స్వామిని ఆశ్రయించి ఆయన సన్నిధిలో శిక్షణలో ఎన్నో ఏళ్లు ఆధ్యాత్మిక సాధనలో గడిపారు. శ్రీ జనార్దన స్వామి మొదట ఏకనాథునికి దత్తోపాసనలో ఉపదేశమిచ్చి సాధన చేయించారు. ఏకనాథునికి ఎన్నోసార్లు ఒక ముస్లిం ఫకీరు రూపంలో దత్తాత్రేయ సాక్షాత్కారం కూడా కలిగిందని చెప్తారు. ఆ పైన శ్రీ జనార్దన స్వామి ఏకనాథునికి కృష్ణోపాసనను విధించారు. అంతేకాదు, దత్త సాంప్రదాయానికి మూలకందమైన భాగవత సాంప్రదాయాన్ని తిరిగి ప్రవర్తిల్ల చేయడానికో మరే కారణంగానో శ్రీ మద్భా భాగవతంపై వ్యాఖ్యను రచించమని ఏకనాథుని ఆదేశించారు. ఆ ఆదేశ ఫలితమే ఏకనాథ భాగవతము. మహానుభావ పంధాలో వలె శ్రీ జనార్దన ఏకనాథులలో కూడా శ్రీకృష్ణ దత్తాత్రేయ ఉపాసనల సమన్వయం కనిపిస్తుంది. దత్తోపాసనను కాకుండా శుద్ధమైన కృష్ణ భక్తిని ప్రవర్తిల్ల చేయమని శ్రీ జనార్దన స్వామి ఏకనాథునికి చేసిన ఆదేశానికి శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఆమోదము ఆదేశము తప్పక ఉండి ఉండాలి. ఎందుకంటే శ్రీ జనార్దన స్వామి శ్రీ నృసింహ సరస్వతి స్వామి రచించారని చెప్పబడే ఎన్నో అభంగాలు భక్తితత్వంతో తొణికిసలాడుతుంటాయి. వాటి ఆధారంగా చివరకు కొందరు పండితులు శ్రీ నృసింహ సరస్వతి శ్రీ జనార్దన స్వామి వార్లు ఇద్దరూ పాండురంగ భక్త పరంపరకు చెందిన వార్కరీ సాంప్రదాయానికి చెందినవారని కూడా భావిస్తున్నారు. ఉదాహరణకు ప్రముఖ మరాఠీ సాహిత్య పరిశోధకుడు డాక్టర్ ప్రభాకర్ మాచ్వే ఇలా అంటారు: నామదేవుని అనంతర కాలంలో ప్రభవించిన సంత కవులలో నృసింహ సరస్వతి, జనార్దన స్వామి ఉన్నారు. వారిరువురు వార్కారీ పందాకు చెందినవారు. వారు రచించారని చెప్పబడే భక్తి గీతాలు ఎన్నో లభిస్తున్నాయి. ఈ దృష్ట్యా దత్త సాంప్రదాయ హృదయం బోధనల యొక్క పరాకాష్ఠ మనకు ఏకనాథుని రచనల్లో, ముఖ్యంగా ఏకనాథ భాగవతంలో లభించగలదు. కుల మత దురాభిమానాన్ని, వ్యర్థ ఆచారకాండను నిరసిస్తూ సార్వజనీనమైన శుద్ధ భక్తి జ్ఞానాలను బోధిస్తున్నది ఏకనాథ భాగవతం. శ్రీ సాయిబాబా తన భక్తులను పారాయణ చేయమని విధించిన గ్రంథాలలో మొట్టమొదట పేర్కొనవలసింది ఏకనాథ భాగవతమే నన్న విషయం కూడా గమనార్హం. అయితే కుశాభావు అనే భక్తునికి శ్రీ గురుచరిత్ర పారాయణను శ్రీ సాయిబాబా ఎందుకు విధించినట్లు అనే ప్రశ్న ఇక్కడ ఉదయిస్తుంది. సాయిబాబా ఎందుకు, ఎప్పుడు, ఏ సందర్భంలో కుశాభావుకు శ్రీ గురుచరిత్ర పారాయణ విధించారోనన్న విషయాన్ని తెలియచేసే బాబా ఆదేశం యొక్క పూర్వపరాల పూర్వపరాలు దాటవేసి ఊరికే శ్రీ సాయినాథుడు కుశాభావు అనే భక్తునిచే నూట ఎనిమిది సార్లు పారాయణ చేయించిన అద్భుత గ్రంథం అని కొందరు ప్రచారం చేస్తున్న మాట వాస్తవమే. కానీ శ్రీ సాయి ఏ సందర్భంలో అలా ఆదేశించారో తెలుసుకుంటే ఆ ప్రచారంలోని వాస్తవం అర్థం అర్థం కాగలదు. కుశాభావు అస్సలు పేరు కృష్ణాజీ కాశీనాథ్ జోషి. అతడు చిన్నతనంలోనే దత్త మహారాజ్ అనే గురువును ఆశ్రయించి దత్తోపాసన యోగాభ్యాసంలో శిక్షణ పొందారు. కొంతకాలానికి తన సాధనా లక్ష్యాన్ని మరచి తన గురువు ద్వారా మారణ వశీకరణాది క్షుద్ర విద్యలను సాధించే మంత్రాలు పొంది వాటి సాధనలో నిమగ్నమయ్యాడు. కొన్ని సిద్ధులు ప్రదర్శించడం నేర్చాడు కూడా. అయితే కుశాభావు గురువైన దత్త మహారాజ్ హిమాలయాలకు వెళ్ళిపోతూ అతన్ని శ్రీ సాయిబాబాను ఆశ్రయించమని ఆదేశించారు. తన గురువు ఆదేశానుసారం కుశాభావు షిరిడీ వెళ్ళాడు. సిద్ధుల ప్రదర్శన ఆపుతానని అతడు ప్రమాణం చేస్తే గాని బాబా అతన్ని మసీదులోకి అడుగిడనివ్వలేదు. ఆ పైన అతన్ని మసీదులో ఒక మూల కూర్చుని రోజంతా శ్రీ సమర్థ రామదాస స్వామి రచించిన దాసబోధను పారాయణ చేస్తూ ఉండమని ఆదేశించారు బాబా. అంతకు మించిన మరే ఉపదేశము చేయలేదు. అలా అతడు సుమారు మూడు సంవత్సరాలు షిరిడీలోనే ఉన్నాడు. ఒకసారి బాబా అతడితో, ఆ మూడు తలల మనిషిని చూడు అన్నారు. ఆ మాటకు బాబా తనను గాణగాపూరు వెళ్ళి దత్తపాదుకులు దర్శించి రమ్మన్నారని అర్థం చేసుకుని కుశాభావు గాణగాపూరు వెళ్ళాడు. అప్పటినుంచి ప్రతి ఏటా గురు పూర్ణిమకు, మాఘ పూర్ణిమకు గాణగాపూరు సందర్శించడం నియమంగా పెట్టుకున్నాడు కుశాభావు. ఒకసారి అతడు అలా గాణగాపూరు బయలుదేరుతుంటే బాబా అతడిని గాణగాపూర్లో గురుచరిత్రను నూట ఎనిమిది సార్లు పారాయణ చేయమని ఆదేశించారు. అతడు గాణగాపూర్లో పది పదకొండు మాసాలుండి ఆ పారాయణ విధిని పూర్తి చేశాడు. బాబా వద్దకు రావడానికి ముందే దత్తోపాసనలో ఉపదేశం పొందిన ఒక దత్తోపాసనికి గాణగాపురంలో ఆ క్షేత్ర సాంప్రదాయానుసారం శ్రీ గురుచరిత్ర పారాయణ చేసుకోమని చెప్పారు బాబా. శ్రీ గురుచరిత్రలో చెప్పబడ్డ శ్రీ గురుని శ్రీపాద శ్రీ వల్లభుల చరిత్ర లీలలకు తప్ప దానిలోని ఛాందస ఆచారకాండకు తన ఆమోదం లేదని ఆ కుసు కుశాభావుకే స్పష్టం చెప్పడానికి అన్నట్లు ఏకాదశి రోజున ఉపవాస నియమం విధించుకున్న అతడి చేత ఒక ఏకాదశి నాడు ఉల్లిపాయలు కూడా తినిపించారు శ్రీ సాయి. అంతేకాదు, శ్రీ గురుచరిత్ర పారాయణ నియమం గల దత్తపంథీయుడైన కుశాభావుకు తప్ప మరెవ్వరికీ శ్రీ గురుచరిత్ర పారాయణ చేయమని బాబా ఆదేశించలేదు. శ్రీ సాయిబాబా చరిత్ర చదివితే శ్రీ సాయి బోధించిన ఆచరించిన తత్వం శ్రీ గురుచరిత్రలో చెప్పబడ్డ అర్ధరహిత ఆచారకాండకు విరుద్ధమని ఇట్టే బోధపడగలదు. ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో ప్రభవించిన అన్ని మత సాంప్రదాయాలకు చెందిన మహాత్ముల సద్గురువుల చరిత్రలను సాధకులందరూ అవ అవశ్యం చదవవలసిందే. అందులో వారు ఎన్నుకున్న సద్గురుమూర్తి యొక్క చరిత్రను తప్పక విధిగా పారాయణ చెయ్యాలి. సాయి భక్తులకు సాయినాథుడే సద్గురువు, దైవం, సాధన, గమ్యం. సాయి భక్తులను సాయి భక్తులకు శ్రీ సాయి చరిత్రే నిజమైన గురు చరిత్ర. ఆయా సాధకుల గురు సాంప్రదాయానుసారం వారికి తగు ఆదేశాలనిచ్చి వారి వారి మార్గాలలో సాధకులను ప్రోత్సహించేవారు బాబా. కుశాభావాకు బాబా చేసిన ఆదేశం అటువంటిదే. ఇది సాయిని సద్గురువుగా పరదైవంగా భావించే సాయి భక్తులకు వర్తించదు. శ్రీ సాయి సచ్చరిత్రలో ఊటంకించబడ్డ శ్రీ సాటే స్వప్నానుభవం మాటేమిటనే సందేహం ఈ సందర్భంగా కొందరికి కలగవచ్చు. శ్రీ సాటేను శ్రీ గురుచరిత్ర పారాయణ చేయమని శ్రీ సాయిబాబా ఆదేశించలేదు. ఆ గ్రంథ పారాయణ విధిని శ్రీ సాటే తనకు తానే విధించుకుని ఒక సప్తాహం పారాయణ పూర్తి చేశాడు. ఆ రోజు రాత్రి అతనికి స్వప్నంలో బాబా ఆ గ్రంథాన్ని వివరిస్తున్నట్లు దర్శనమైంది. దాని అర్థమేమినని తానింకా పారాయణ కొనసాగించాలా వద్దా అని బాబాను అడగమని శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్కు ఉత్తరం రాశాడు శ్రీ సాటే. ఎవరికి వారు విధించుకున్న ఏ నియమ నియమాన్నైనా దాని పట్ల భక్తి శ్రద్ధలు పెంపొందించి ద్విగుణీకృతమైన దీక్షతో వారి నియమాలను కొనసాగించేటట్లు చేసేవారు బాబా. కుశాభావు విషయంలో జరిగింది కూడా ఇదే. శ్రీ సాటే ప్రశ్నకు సమాధానంగా అతన్ని పారాయణ ఇంకా కొనసాగించమని చెప్పారు బాబా. ఇక్కడ మరొక విషయం, పైన పేర్కొన్న సంఘటనలోని సాటే బొంబాయికి చెందిన వ్యాపారి. ఆయన షిరిడీలో వాడాను నిర్మించిన సన్నిహిత సాయి భక్తుడైన శ్రీ హెచ్వి సాటే కాదు.
సాయి భక్తులకు సాయినాథుడే సద్గురువు, దైవం, సాధన, గమ్యం. సాయి భక్తులకు శ్రీ సాయి చరిత్రే నిజమైన గురుచరిత్ర. అంద్రి అందుకే శ్రీ హేమాడ్ పంత్ విరచిత శ్రీ సాయి సచ్చరిత్ర యొక్క ఉపోద్ఘాతం ఇలా ఉద్బోధిస్తున్నది. శ్రీ గురుచరిత్ర ముఖ్యంగా కర్మకాండ పైన ఆధారపడి ఉండుట చేత దానిని బోధపరుచుకొనుట బహు కష్టము. దానిని ఆచరణలో పెట్టుట మరింత కష్టము. దత్తాత్రేయుని ముఖ్య శిష్యులు కూడా దానిని ఆచరణలో పెట్టలేకున్నారు. శ్రీ సాయి సచ్చరిత్ర విషయం అట్టిది కాదు కనుక శ్రీ సాయి సచ్చరిత్రమును ఈనాటి గురుచరిత్ర అని చెప్పవచ్చును. అవకాశం ఉంటే శ్రీ సాయి చూపిన బాటకు, చెప్పిన బోధకు విరుద్ధం కాని మహాత్ముల బోధనలు, చరిత్రలు శ్రద్ధ జిజ్ఞాసలతో చదువుకొనవచ్చు. పని చెయ్యి, సద్గ్రంథాలు చదువు, దేవుని నామం ఉచ్చరించు అన్నది శ్రీ సాయి ఉపదేశము. పరమోత్కృష్టమైన సద్గురు భక్తిని ప్రబోధించే శ్రీ గురుచరిత్ర వంటి ఉత్తమ ఆధ్యాత్మిక గ్రంథాలను సద్గురు పథంలో పయనించే వారందరూ జిజ్ఞాసతో అవశ్యం పఠించవలసిందే. ఆ గ్రంథాలలో సద్గురునాథుడైన శ్రీ సాయినాథునకు అనన్యంగా శరణు పొందడానికి అవసరమైన అవగాహనను పెంపొందించుకునే అంశాలను వివేకంతో గ్రహించాలి. అలా గ్రహించి ఆ గ్రంథాలలో శ్రీ సాయి లీలా ప్రబోధాలకు సమన్వయపడిన అంశాలను మనసు నుండి నిష్కర్షగా విసర్జించగలగాలి. అలాంటి విచక్షణాయుతమైన సద్గ్రంథ పఠనం వల్ల బాబానే అన్నట్లు భక్తులు పరిశుద్ధులవుతారు. భగవంతుడు ప్రసన్నుడై భవబంధాలను తొలగిస్తారు. అంతేకాని శ్రీ సాయి తత్వానికి విరుద్ధమైన విషయాలను పారాయణ పేరుతో తలకెక్కించుకుని అవి సమన్వయపడక అనవసర భావ సంఘర్షణకు లోనవడం అవివేకం. అంతేకాదు, శ్రీ సాయిబాబా చూపిన శుభ్ర మార్గంలో త్వరితగతిన పురోగమించడానికి అదొక ఆటం కూడా ఆటంకం కూడా అన్నారు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్.